Welcome to AJS news. ముందుగా హెడ్లైన్స్. పార్టీ ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ 1-to-1 సమావేశాలు. నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలపై ఆరా. జగన్ బతుకంతా పైకి ప్రచారమే. జగన్ పై మాజీ మంత్రి దేవినేని ఉమా ఆగ్రహం. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ప్రజలంతా వ్యతిరేకం. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఈరోజు పార్టీ ఎమ్మెల్యేలతో 1-to-1 సమావేశాలు నిర్వహించారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల అమలు, ఆన్గోయింగ్ ప్రాజెక్టు వివరాలు, నియోజకవర్గంలో ఉన్న సమస్యలతో పాటు పార్టీ కార్యక్రమాల నిర్వహణపై చర్చించారు. అభివృద్ధి చేయటం చేతకాని వాళ్ళు ఎమ్మెల్యేలైతే ఇంతే ఉంటుందని, ఎక్కడున్నా పల్లెటూరు గ్రామం అవ్వాలి, గ్రామం పట్టణం అవ్వాలి, పట్టణం నగరం అవ్వాలి అని అభివృద్ధి చెందుతూ పోతాయి. కానీ గురజాలలో రివర్స్లో పోతుంది పాలన. పట్టణాన్ని గ్రామం చేస్తున్నారు, జంగమహేశ్వరపురాన్ని. దీనిని ఖండిస్తున్నామన్నారు గురజాల మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి.
ఎక్కడన్నా పల్లెటూరు గ్రామం కావాలని, గ్రామం పట్టణం కావాలని, పట్టణం నగరం కావాలని ఆకాంక్షిస్తుంటాం. దానికి తగ్గట్టే రాజకీయ నాయకులు చేస్తుంటారు. మరి 90-100 సంవత్సరాల చరిత్ర కలిగిన గురజాల దాచేపల్లిని పట్టుపట్టి ఆ రోజు నేను జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చి పట్టణాలు చేశాం, నగర పంచాయతీలు చేశాం. అది పట్టణాలు అవ్వాలి, నగరాలు అవ్వాలి, వచ్చే 50-100 సంవత్సరాల్లోనే ఆకాంక్షిస్తున్నాం. దానికి తగ్గట్టే మౌలిక సదుపాయాలు కల్పించాం. పట్టణం అయిన వెంటనే ఇళ్ల పట్టాలు ఇవ్వటమే కాదు, ఇళ్లు కట్టుకోవడానికి ఒక్కొక్కళ్ళకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పథకంలో సుమారు 2 నుంచి 2.5 లక్షలు శాంక్షన్ చేయటం జరిగింది. అంతేకాదు, బ్రహ్మాండమైన జాతీయ రహదారి ఆ రోజున మాచర్ల, గురజాల, దాచేపల్లి పట్టణాలు కలుపుతామని కేంద్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లి 400 కోట్లతో జాతీయ రహదారి తీసుకొచ్చి నిర్మించాం. అది పూర్తి చేశాం. ఈరోజు చూడొచ్చు, ఒకప్పుడు దాచేపల్లి నుంచి గురజాల పోతే రోడ్డు ఎలా ఉందో ఈ రోజు ఎలా ఉందో ప్రజలు ఆస్వాదిస్తున్నారు. అమృత్ కింద తాగునీటి పథకం అంటే ప్రతి ఇంటికి కుళాయి బిగించి శుద్ధి చేసిన కృష్ణా నీళ్ళు ఇచ్చే పథకం గురజాలకు సుమారు 15-17 కోట్లు, మరి దాచేపల్లికి 20-25 కోట్లతో శాంక్షన్ చేశాం. గురజాల్లో టెండర్లు పూర్తయినాయి, పనులు మొదలైనాయి. కానీ 1.5 సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇలాగ అనేక కార్యక్రమాలు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది? ఒక అవగాహన లేని నాయకులు, తెలివి లేని నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అయితే ఎలా ఉంటుందో ఈరోజు చూస్తున్నాం. జంగమేశ్వరపురాన్ని మళ్ళీ గ్రామం చేస్తారంట. అది ఏమన్నా గొప్ప గ్రామాన్ని పట్టణమో నగరం చేస్తే గొప్ప, కానీ దానికి వాళ్ళు తెలుగుదేశం నాయకులు ఇంటింటికి పోయి జనాన్ని భయపెట్టడం, ప్రలోభాలు పెట్టడం అంటారు. గ్రామం చేస్తే ఇంటి పన్ను తగ్గిద్దంట, ఇది ఒక విడ్డూరం. లేదు గ్రామం చేస్తే ఉపాధి హామీ పథకం. ఏ మీరు అధికారంలో ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఇంటి పన్ను తగ్గించడానికి పట్టణాన్ని గ్రామం చేయక్కర్లా, ఒక జీవో తెస్తే చాలు. ఇదిగో ఇంత ఇంటి పన్ను ఉంది, దాన్ని ఇంత మేరకు తగ్గిస్తున్నామంటే అయిపోతుంది కదా, దానికి ఇదంతా ఎందుకు? కేవలం రాజకీయ కోణంలో గురజాల మున్సిపాలిటీ గెలవలేమని ఈరోజు జంగమేశ్వరపురాన్ని తీసేస్తున్నారు. ఉపాధి హామీ కేంద్ర ప్రభుత్వంలో మీరున్నారు, మరి దాన్ని మీరే నగర పంచాయతీలకు వచ్చే 5 ఏళ్లు 10 ఏళ్లు ఉపాధి హామీ కొనసాగించాలంటే అయిపోతుంది. ఏం జీఎస్టీ తగ్గించారుగా, దేశమంతా చెప్పుకుంటున్నాడుగా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం తగ్గించింది జీఎస్టీ 18% నుంచి 12%, 5% తీసుకొచ్చిందని. మరి అట్టే ఇంటి పన్ను తగ్గించచ్చుగా, దానికి గ్రామం చేయాల్సిన అవసరం ఏముంది? ఇది ఎట్టుందంటే, ఓ తండ్రికి పిల్లలుంటారు, కొడుకు అటెండర్ చదవాలా డాక్టర్ చదవాలా అని ఆలోచిస్తుంటే తండ్రి అటెండర్ చదవమన్నా అంటే ఎందుకు తెలుసా? అటెండర్గా ఉంటే నెలకి 20,000 వచ్చింది, డాక్టర్ అయితే నెలకి 2 లక్షలు వచ్చింది, అటెండర్ అయితే నెలకి 20,000 వస్తే సంవత్సరానికి 2.5 లక్షలు వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ కట్టక్కర్లేదు, ఆదాయ పన్ను కట్టక్కర్లేదు, అందుకని అటెండర్ అవ్వు. అదే డాక్టర్ అయితే నెలకి 2 లక్షలు వస్తే సంవత్సరానికి 24 లక్షలు వస్తే సంవత్సరానికి కనీసం 4-5 లక్షలు ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఎక్కడన్నా గ్రామాన్ని పట్టణం చేసి అన్ని వసతులు మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఒకవేళ నగర పంచాయతీలు జనం ఇంటి పన్ను కట్టుకోలేకపోతే ఇవ్వండి ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కదా, అసెంబ్లీలో కనీసం దీని మీద చర్చించింది కూడా లేదు. పెట్టి ప్రభుత్వంలో ఇదిగో ఇంటి పన్ను తగ్గిస్తున్నాం వచ్చే 5 సంవత్సరాలు అని చెప్పచ్చు కదా, చెయ్యట్లా. ఇది దీన్ని బట్టే అర్థమవుతుంది ఇది రాజకీయ కోణంలో జంగమేశ్వరపురం గురజాల మున్సిపాలిటీలో ఉంటే గురజాల మున్సిపాలిటీ గెలవలేమేమో, అందుకని జంగమేశ్వరపురాన్ని నిరగొడదాం, అందుకని వాళ్ళకి పథకాలు రావని, లేదు ఇంటి పన్ను తగ్గుతుందని, ఉపాధి హామీ కొనసాగుతుందని అబద్ధాలు చెప్పి చేస్తున్నారు. అసలు ఇదంతా ఎందుకు? మా అయితే ఇంటి పన్ను ఒక 200, 300, 500, 1000 రూపాయలు ఉంటుంది, అంతకన్నా ఏముండదు. అసలు మీరు ఇస్తానన్న ఆడవాళ్ళకి తెలుగుదేశం చెప్పింది, చంద్రబాబు నాయుడు గారు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు గారు, కృష్ణదేవరాయలు గారు ప్రతి ఇంటికి చెప్పారు, మీరు ఇస్తానన్న 1500 నెలకి ఆడవాళ్ళకి ఇవ్వండి. అంటే సంవత్సరానికి 18,000 వచ్చిందనుకో, దాంట్లో ఏం ఒక 500 కట్టుకోలేరా? ఖచ్చితంగా కడతారు. అసలు మీరు ఇస్తానన్న హామీ నిలబెట్టుకోండి. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడుగా ఆ రోజున 4 సంవత్సరాలు సుమారు 17,000 18,750 రూపాయలు 4 సంవత్సరాలు ఇచ్చారు. మరి మీరు ఇస్తారన్నది ఇవ్వండి 18,000 సంవత్సరానికి. ఇప్పటికీ దాని గురించే చర్చ లేదు. ఇవన్నీ చేయకపోగా ఉన్న పట్టణాన్ని గ్రామం చేస్తారంటే ఇది వీళ్ళకి చేతనైంది. దీన్ని ఖండిస్తున్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కేవలం సత్వరం వచ్చే చిన్న చిన్న లాభాల కొరకు బృహత్తర కార్యక్రమం ఈరోజు మీరు చూశారు. జాతీయ రహదారి 400 కోట్లతో తీసుకొచ్చాం. ఎలా ఉందో మీరు చూశారు. మంచినీటి పథకం ఇవ్వడానికి తీసుకొచ్చాం. జంగమేశ్వరపురంలో కూడా దాదాపు 200-300 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్లు కట్టుకున్నారు. బ్రహ్మాండమైన హాస్పిటల్ జంగమేశ్వరపురంలో అర్బన్ హెల్త్ సెంటర్ గతంలో ఎప్పుడన్నా ఉండిందా? సచివాలయ ఏర్పాటు చేశాం.
వారణాసిలో కాశీ విశ్వనాథుని దర్శించుకొని వస్తున్న సమయంలో ఒకరు ఇలా సెల్ఫీ దిగడానికొచ్చి తోసేయడంతో బాలయ్య అభిమానిపై ఆగ్రహం చెందకుండా ముందుకు వెళ్లిపోయారు.
अरे रोक दीजिए, आपके लिए बंद होने वाला है। आप लोग अभी अभी रुक जाइए। नहीं नहीं नहीं, सामने हटो भैया, आप लोग बहुत लोग अंदर नहीं जाएंगे।
పీపీపీపై వైసీపీ నాయకులు మాట్లాడేవన్నీ శుద్ధ అబద్ధాలని తెలిపారు SAAP chairman Ravi Naidu. Oscar award మించి ఏమైనా ఉంటే అది జగన్కి ఇవ్వాలని అన్నారు రవినాయుడు.
సినిమా సంబంధించి అవార్డు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డికి ఆస్కార్లు అలాంటివి ఏవి పనికిరావు. దాన్ని మించింది ఏదన్నా ఉంటే అవార్డు కనిపెట్టాలి. రాజమౌళి గారు ఇంకెవరన్నా టాప్ డైరెక్టర్స్ కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి ఆయన పీపీపీ విధానం మీద ఆయన వేసిన వేషాలు కానీ, ఆయన తీరు, ఆయన మాటలు, ఆయన షోలు కానీ చూస్తే అసలు డైరెక్టర్లు బిత్రపూస్తారు. అంత డ్రామా ఆడాడు. కోటి సంతకాలు అన్నాడు. ఆ కోటి సంతకాలు ఏంటో ఎవరికి తెలీదు. ఆ వెహికల్స్ దాంట్లో ఒక నాలుగు నాలుగు మూటలు కట్టి ఆడ పెడేసి ఈయనేదో పెద్ద ఫోజ్ ఇచ్చిట్టు, ఈయనేదో పోరాటం చేసినట్టు రాత్రి రాత్రి ఈయన రాజకీయాల్లోకి వచ్చాడు. ఉద్యమ పోరాట పటిమతో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు అన్నట్టు ఆయన ఫోజు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మొన్నటి వరకు నువ్వే అయ్యా ముఖ్యమంత్రి, లాస్ట్ 5 సంవత్సరాలు నువ్వే ముఖ్యమంత్రి. నువ్వు అది మర్చిపోయి నువ్వు కొత్త డ్రామాలు ఆడితే ఎవరు చూస్తూ ఊరుకుంటారు? పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నా అని చెప్పావు. మరి మేము సూటిగా అడుగుతున్నాం, మరి మీ ఎంపీ తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఆయన ఎందుకు పార్లమెంటు ఏదైతే స్టాండింగ్ కమిటీ ఉందో ఆ కమిటీలో ఎందుకు సంతకం పెట్టాడు? పార్లమెంటరీ కమిటీ ముందు ఎందుకు సంతకం పెట్టారు? ఢిల్లీలో ఏమో సంతకం పెడతారు, ఇక్కడొచ్చి డ్రామాలు ఆడతారు. నువ్వు ఒకటి మాట్లాడతావు, మీ ఎమ్మెల్యే 11 మంది ఎమ్మెల్యేలు ఒకటి మాట్లాడతారు, మీ ఎమ్మెల్సీలు ఇంకోటి మాట్లాడతారు, మీ ముఖ్య నాయకులు అని చెప్పుకుంటున్న ఎవరైతే ఆ దొంగలు ఉన్నారో నీ చుట్టూరు వాళ్ళందరూ ఒక వేరే మాటలు మాట్లాడతారు. అసలు మీ మధ్య సమన్వయం లేదు పీపీపీ మీద. మరి మీ డ్రామాలు ఏంటో మాకైతే అర్థం కావడం లేదు. ఏది ఇదంతా, ఏంటి నాటకాలు, ఏం చేయాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? ఏంటి అంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే, మంచి కార్యక్రమాలు జరుగుతుంటే దాన్ని మీరు వ్యతిరేకిస్తూ ముందుకెళ్తారా? పీపీపీ విధానం ఏంటి అంటే దాంట్లో ప్రైవేట్ ఉంటే అదంతా ప్రైవేటేనా? మళ్ళీ ప్రభుత్వం ఉంది కదా, మళ్ళీ అది ప్రభుత్వం ఎందుకు కాదు? మేము అడుగుతున్నాం, పీపీపీ అన్నాడు, దాంట్లో ప్రైవేటే తీసుకున్నాడు, మరి ప్రభుత్వం లేదా దాంట్లో? పార్ట్నర్షిప్ లేదా దాంట్లో? ఈరోజు స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇంకా సీట్లు పెరుగుతాయి, 220 మెడికల్ కళాశాల సీట్లు పెరుగుతాయి, మెరుగైన వైద్యం అందుతుంది. ఈరోజు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఉంది, ఎన్టీఆర్ హెల్త్ స్కీమ్ ఉంది. దాంట్లో గతంలో నువ్వే అనేక సందర్భాల్లో చెప్పావు, ఇదేదైతే స్కీమ్ ఉందో బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది, ఈ రాష్ట్రంలో దానివల్ల ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని నువ్వే చెప్తావు. మరి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు, నేను డబ్బిస్తున్నానని చెప్పిన నువ్వు ఈరోజు దాన్ని వక్ర భాష్యం ఎందుకు వాడుతున్నావు? మేము అడుగుతున్నాం సూటిగా, ఎందుకు వక్ర భాష్యం వాడుతున్నావు అంటే ప్రైవేట్ హాస్పిటల్కి మటుకు ప్రభుత్వం ధనం ఇచ్చు, అది మంచి స్కీము. ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద దాన్ని మటుకు నువ్వు వ్యతిరేకిస్తావు. ఇది ఎక్కడా అంటే నీ విధానాలు ఏదైతే ఉన్నాయో, నేను నిన్న తెల్లారితో ఒక టీ తాగడానికి ఒక హోటల్లో ఉన్నా, ఒక నలుగురు మాట్లాడుకుంటున్నారు. ఆ నలుగురు ఏం మాట్లాడుకుంటున్నారంటే ఈ రాష్ట్రం గురించి, కంపెనీలు, ఇండస్ట్రీస్ గురించి మాట్లాడుతూ ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటయ్యా ఇట్లా తయారయ్యాడు, పిచ్చా మెంటలా ఏంటో మాకు అర్థం కాలేదు.
మంచి ప్రైవేట్ కాలేజీలు కట్టిస్తామంటున్నారు, ఇంకా సీట్లు పెరుగుతుందంటున్నారు, అదేవిధంగా మంచి వైద్యం అందిస్తా అంటున్నారు, ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పిస్తా అంటున్నారు పేదవాళ్ళకి. మరి అదే కదా మనం కోరుకునేది. మరి ఏంది మెంటలా, ఏంటి ఇతని చేష్టలేంటి? మరి మనం బెంగళూరుకి హైదరాబాదు పోయి వైద్యం చేసుకోవాలా? పేదవాడు పోయి అక్కడికెక్కడ పోగలుగుతాడు? ఆరోగ్యశ్రీ అని చెప్పి వీళ్ళ నాన్న వీళ్ళు అన్నారే, మరి అక్కడ ఆ ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు? అవన్నీ అవసరం లేకుండా నేరుగా మంచి కాలేజీలు కట్టి.
జగన్ బతుకంతా ఫేక్ ప్రచారమే అని బెంగళూరు నుంచి చుట్టపు చూపుగా వచ్చి కాసేపు హడావిడి చేసి వెళ్లడం తప్ప జగన్ ప్రజలకు చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి దేవినేని ఉమా.
అందరికీ నమస్కారం. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత బెంగళూరుకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి చుట్టపు చూపుగా వారానికి 2 రోజులు వస్తూ ఉన్నాడు. వచ్చిన ప్రతిసారి నెలకు 2 ప్రెస్ మీట్లతో కాలక్షేపం చేస్తూ అబద్ధాలు అసత్యాలు వండి వారుస్తూ ఉన్నాడు. 1924లో ఏ సలహాదారులైతే 175కు 175 వస్తాయి, 175కు 175 సీట్లు వస్తాయి, నేనే గెలుస్తున్నాననే భ్రమలో ఉండి 11 సీట్లకు పరిమితమై శాసనసభకెళ్ళి ప్రశ్నించే ధైర్యం లేని జగన్మోహన్ రెడ్డి లోక్భవన్ ముందన్న వాస్తవాలు మాట్లాడతాడేమో అనుకున్నా. పరదాలు కట్టుకొని 5 ఏళ్ల పరిపాలనలో వేలాది మంది పోలీసులు ఇంటి చుట్టూ కాపలా పెట్టుకొని శాసనసభకు కూడా ధైర్యం లేక అమరావతి మహిళల టెంట్ల ముందు పరదాలు కట్టుకొని శాసనసభకు వెళ్ళావు, పోలీసులను పెట్టి సెక్రటేరియట్కి వెళ్ళావు. ఇవాళ తగుదునమ్మా అంట. నిన్న నువ్వు చేసిన విన్యాసాలు విజయవాడ నగర ప్రజల్ని, ట్రాఫిక్ని ఎంత ఇబ్బంది పెట్టాయి. గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా విశిక్షణ లేకుండా తెనాలి వెళ్ళినా ఆ బ్యాచే, సత్తెనపల్లి వెళ్ళినా అదే బ్యాచ్, చిత్తూరు బంగారుపాలెం వెళ్ళినా అదే బ్యాచ్. ఏంది తాపత్రయం, ఏంది ఆరాటం? నువ్వు ఆరాటపడితే జిందాబాదులు కొట్టించుకుంటే పదవులు వస్తాయా జగన్ రెడ్డి? నీ అబద్ధాలు, నీ విష ప్రచారాలు మానుకోవా? పింక్ డైమండ్ మా దగ్గర ఉందన్నావు, మేము దొంగిలించామన్నావు, చంపలేసుకొని కేసు వెనక్కి తీసుకున్నావు. బెట్టింగుల్లో కుర్రాడు చనిపోతే మా మీద, పార్టీ మీద అభియోగాలు చేసావు. ఒకటా రెండా నువ్వు చేసిన అరాచకాలు తగుదునమ్మా అంట. మళ్ళీ ఇప్పుడు పీపీపీ విధానమే మేలని నీ పార్లమెంటు సభ్యుడే సంతకం పెట్టాడు. పార్లమెంటు స్థాయి సంఘం చాలా క్లియర్గా పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్య చదువుకోవాలంటే లక్షల్లో కోట్లలో ఖర్చు అవుతుంది కాబట్టి ప్రభుత్వ మెడికల్ కళాశాలలతో పాటు ప్రైవేట్ కళాశాలలు కూడా ఏదైతే జిల్లా ఆసుపత్రులతో బోధనా ఆసుపత్రులతో కలిసి పనిచేస్తే భారం తగ్గుద్ది, తక్కువ ఖర్చుతో వైద్య విద్యార్థులు తయారవుతారని వైద్య కళాశాలల నిర్వహణకై కేంద్రం పార్లమెంటు స్థాయి సంఘం సిఫార్సులు చేసి నీతి ఆయోగ్ 31 మంది ఎంపీలు సంతకాలు పెడితే నువ్విచ్చిన జీవోల ఆధారంగానే కదా ఇవాళ సెల్ఫ్ ఫైనాన్స్ కావచ్చు, 12 లక్షలు 25 లక్షలు ఇవాళ ఫీజులు పెరిగాయంటే నీ ప్రభుత్వ హయాంలో నువ్వు తీసుకున్న నిర్ణయాల వల్ల ఆ ఫీజులు కూడా పెరిగాయి. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మా మీడియా మిత్రులు కూడా ఉన్నారు, మన పక్కనే ఎయిమ్స్ మంగళగిరి ఉంది.
1,04,00,000 మంది మాకు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయొద్దు అని కోరుకుంటున్నారని అన్నారు మాజీ మంత్రి, state doctors wing president doctor Seediri Appalaraju.
అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి పాత్రికేయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల నుంచి వచ్చినటువంటి అత్యుత్తమ స్పందన, ఒక మాటలో చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత షార్ట్ స్పాన్ ఆఫ్ పీరియడ్లో ఇన్ని లక్షల మందిని, కోటి కుటుంబాలను నేరుగా కలిసి చైతన్యం చేసి ప్రభుత్వ నిర్ణయం ఏదైతే ఉందో మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టాలన్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా చైతన్యం చేసి వాళ్ళందరి చేత కూడా గవర్నర్ గారికి, ఆనరబుల్ గవర్నర్ గారికి అప్పీల్ పెట్టించడం అన్నటువంటి అంశం రాష్ట్ర చరిత్రలోనే ఒక గొప్ప అధ్యాయమని, దానికి సంబంధించినటువంటి అంశాలు మరొక మారు ప్రజలతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. నిన్నటి కార్యక్రమం మనం ఒకసారి రీక్యాప్ చేసుకుంటే, ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం ఏదైతే ఉందో మనం ఒకసారి రీక్యాప్ చేసుకుంటే, చంద్రబాబు గారి ప్రభుత్వం ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇది ఒక 2 నెలల పాటు నిరంతరం ప్రజల్లో ఉండి రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ఇంటింటికి వెళ్ళి కుటుంబాలను కలిసి, యువకులను కలిసి, మేధావులను కలిసి, తటస్థులను కలిసి, ఇతర పార్టీ వాళ్ళను కలిసి, అనేకమైనటువంటి న్యూట్రల్ ఆర్గనైజేషన్స్ కలిసి ప్రజల్లో పెద్ద ఎత్తున మద్దతు కూడగట్టి సుమారుగా అక్టోబర్ 10వ తేదీ నుండి ఈ డిసెంబర్ 10వ తేదీ వరకు 1,04,00,000 సంతకాల సేకరణ, 1,04,00,000 జస్ట్ అబౌవ్ that సంతకాల సేకరణ జరిగింది. రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నేను బై అండ్ లార్జ్ రాష్ట్రంలో 1,60,00,000 కుటుంబాలు ఉన్నాయి. 1,60,00,000 కుటుంబాలు ఉన్నాయి. Out of this 1 crore 60 lakhs families, 1 crore 4 lakh families came forward and they sign this governor's appeal. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ కుటుంబాలు ఈ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉన్నాయని ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను మనవి చేయదలుచుకున్నాను. ఒక రకంగా చెప్పాలి అంటే, ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇది ఓ రకమైనటువంటి రెఫరెండం లాంటిది. ఇది ఒక రెఫరెండం లాంటిది. ఎప్పుడైతే ఈ ఉద్యమం మొదలైందో, ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుడి ఆదేశాలని తూచా తప్పకుండా ఇంటింటికి వెళ్లి చేరవేయగలిగినారు, ఎప్పుడైతే ప్రతి కుటుంబాన్ని కూడా కలవడం మొదలుపెట్టారు, అనేకమైనటువంటి అంశాలు.
వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ మీటు హిందూపూర్ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఏం లేదు. లోకేష్ బాబు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఆయన ఎర్రబుక్కును ఈ రాష్ట్రంలో ఫోర్సులోకి తీసుకొని రావటం జరిగింది. అందులో భాగంగానే దయచేసి అయ్యా లోకేష్ బాబు గారు, మీరు ఎర్రబుక్కును పక్కన పెట్టి రాజ్యాంగాన్ని చదువుకుంటే నీకు ప్రజాస్వామ్యం అర్థమవుతుంది. ప్రజాస్వామ్యం అంటేనే పాలకపక్షం ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది. ప్రతిపక్షం అంటేనే ప్రశ్నించే హక్కు ఉంటుంది. అలాంటి ప్రశ్నించే హక్కును ఉక్కుపాదంతో ఈ రాష్ట్రంలో అణచివేస్తున్నారు. మీరు దయచేసి ఇప్పటికైనా మీరు చేస్తున్న ఆకృత్యాలను, మీరు చేస్తున్న ఆటవిక పాలనను మేము మా పేపర్లలో రాస్తేనో, లేదా మా టీవీలలో మాట్లాడితేనో, లేదా సోషల్ మీడియాలో ఏదైనా పోస్టులు పెడితే ఇమ్మీడియట్గా కేసులు కట్టి మమ్మల్ని రాష్ట్రం అంతటా కూడా జైళ్ళకు పంపే కార్యక్రమం మీరు మొదట ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ఇప్పటి వరకు కొనసాగిస్తూనే ఉన్నారు. దయచేసి మేము కూడా, మా పార్టీ కూడా, మా పార్టీ లీడర్లను, మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మొదలుకొని మా ఎమ్మెల్యేలను, మా మాజీ ఎంపీలను, మినిస్టర్లను, తర్వాత మా లీడర్లను అందరినీ కూడా విపరీతమైన అనాగరికమైన భాషలో మీరు కూడా తిడతా ఉన్నారు. నేను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఎక్కడికెక్కడ రాష్ట్రమంతటా కూడా ఇలాంటి కేసులనే ఇప్పుడు నా మీద ఏ కేసునైతే పెట్టారో అలాగే మేము కూడా పోలీస్ స్టేషన్లలో, ప్రతి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లను ఇవ్వబోతున్నాం. దానిలను కూడా కేసులు రిజిస్టర్ చేయవలసిందిగా డీజీపీ గారు పోలీస్ వ్యవస్థను కూడా ఆదేశించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఒక దొంగ దొంగతనానికి పోయి తెల్లగా లోపల ఆ ఊరినల్లా దోచుకోవాలి, తెల్లగా కాకూడదు అంటే కోడి కుయ్యకూడదు అని కోడి గొంతును కోసినట్లు కోడి గొంతును కోస్తే తెల్లగా ఏది ఆగిపోదు. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. అలాగే ప్రశ్నించే గొంతును ఒకటోరనో అణచివేస్తే మిమ్మల్ని ప్రశ్నించే గుణము ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆగిపోదు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా సద్విమర్శను, సహేతుకమైన విమర్శను మీరు స్వీకరించాలి, లేదా దానికి రీజాండర్ ఇవ్వాలి, లేదా డిఫమేషన్ చేసుకోవాలి. అంతేగాని కేసులను రిజిస్టర్ చేయించే సాంప్రదాయానికి ఇప్పటికైనా మీరు పులి స్టాప్ పెట్టి సక్రమమైన మార్గంలో ముందుకు వెళ్ళాలని ఈ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం పాలనలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కలెక్టర్ పనితీరు సంతృప్తికరంగా లేదు అని చంద్రబాబు చెప్తున్నారని, వాస్తవానికి మంత్రులు, ముఖ్యమంత్రి తమ శాఖలను వదిలి ఇతర విషయాలపై దృష్టి పెట్టడంతో పాలన గాడి తప్పిందని అన్నారు కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి పేర్ని నాని.
నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న అంటే 2 రోజులు జిల్లా కలెక్టర్లు మరియు ఎస్పీలందరినీ కూడా పిలిచి దాదాపుగా అంటే 2 రోజుల్లో ఒక 20 గంటల పాటు, 24 గంటల పాటు వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ బ్రెయిన్ వాష్ చేస్తూ జిల్లా కలెక్టర్లకి ఎస్పీలకి పాఠాలు చెప్తూ వారి తప్పుల్ని ఎత్తి చూపుతూ వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ఉద్యోగం చేయాలి, ఎవరన్నా కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ లావుగా ఉంటే లావు ఎలా తగ్గాలి, రోజు ఎక్సర్సైజులు ఎలా చేయాలి, ఫిట్గా ఎట్లా ఉండాలి, ఇలాంటి కాలక్షేప బఠానీ కబుర్లన్నీ కూడా ప్రభుత్వ ధనంతో అంటే ప్రజాధనంతో 2 రోజుల పాటు ఆయన కాలక్షేపం చేసడం జరిగింది. ఆ కాలక్షేపాన్ని కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వీక్షించేలాగా మనందరికీ కూడా చూపించడం జరిగింది. వారు చెప్తారు, మీరు గొప్పగా పనిచేస్తున్నామని మీరు అనుకుంటున్నారు, నేను కూడా అనుకుంటున్నాను, కానీ ప్రజలు అనుకోవట్లేదు, ప్రజలు భావించట్లేదు, మీ పనితీరు ఏం బాగాలేదు, ప్రభుత్వ పనితీరు ఏం బాగాలేదని చెప్పని కలెక్టర్లకి ఎస్పీలకి చెప్తున్నారు. అంటే ఆయన ఎప్పుడు మాట్లాడుతున్నాడు ఈ మాటలు? 2 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా, అంటే తను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 2 సంవత్సరాలు పూర్తవుతుంటే ఆయన మాట్లాడుతున్నటువంటి సూక్తి ముక్తావళి. ఆయన భాష్యం చెప్తున్నాడు. కలెక్టర్లు మీరు పనిచేస్తున్నామని అనుకుంటున్నారు, నేను కూడా మీరు బాగా పనిచేస్తున్నారు అనుకుంటున్నాను, కానీ అంతా సున్నా, ఏం పని జరగట్లేదని చెప్పని చెప్తున్నాడు. అంటే ఏంటి, వాళ్ళనేమో పని చేయనివ్వు నువ్వు, ఏ జిల్లా కలెక్టర్ని, ఏ ఐఏఎస్ ఆఫీసర్ని, ఏ ఐపీఎస్ ఆఫీసర్ని, ఏ జిల్లా ఎస్పీని పని చేయనివ్వకుండా ఆంక్షలు విధిస్తారు. మొట్టమొదటి కలెక్టర్ కాన్ఫరెన్స్ ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ప్రజలను కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా ఒకసారి గుర్తెచ్చుకోమని చెప్తున్నాను. ఏం చెప్పాడే అంటే, కలెక్టర్లను ఇవ్వంగానే ఎస్పీని కూర్చోబెట్టి, మనది అటువంటి ఇటువంటి గవర్నెన్స్ కాదు, మనది పొలిటికల్ గవర్నెన్స్. మా కార్యకర్తలందరూ కూడా వస్తారు, వాళ్ళకి మర్యాద ఇవ్వండి, మా ఎమ్మెల్యేలతో మీరు మాకు కంప్లైంట్లు రాకుండా చూసుకోండి. ఎవరిని ఎస్పీలని, కలెక్టర్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవ్వంగానే మొదటి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో, ఎస్పీ కాన్ఫరెన్స్లో చెప్పింది. ఇవాళ ఏం చెప్తున్నాడు? మీరు పని చేయటం చేత కావట్లేదు, మీ పనితీరుని ప్రజలు మెచ్చుకోవట్లేదు అంటున్నాడు. కలెక్టర్ల పనితీరు అంటే కలెక్టర్లు ఎవరు, ఉద్యోగస్తులు ఎవరు ప్రభుత్వానికి? కేవలం డెలివరీ మెకానిజం మాత్రమే. ఆలోచన చేసేది ప్రభుత్వాన్ని అంటే కలెక్టర్.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.